సూర్యనారాయణుని జన్మదినమైన రథసప్తమి పర్వదిన సందర్భాన్ని పురస్కరించుకొని స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, సప్తవాహనాలపై ఊరేగింపు కార్యక్రమం నిర్వహించినట్లు కొత్తగుళ్ళ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థాన ప్రధాన అర్చకులు శ్రీరామచంద్రమూర్తి వెల్లడించారు. రథసప్తమి పర్వదిన సందర్భంగా వన్టౌన్లోని కొత్తగుళ్ళలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాల కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీరామచంద్రమూర్తి మాట్లాడుతూ ప్రత్యక్ష దైవమైన సూర్యభగవాన్ని జన్మదినాన్ని పురస్కరించుకొని ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించామన్నారు. స్వామివారి కృపతో శక్తి సంపదలు సకల ప్రాణులకు అందుతాయన్నారు. విశేషంగా ఏడు వాహనాలపై స్వామివారిని భక్తులు భగవన్నామస్మరణ మధ్య సప్త వాహనాలపై ఊరేగింపు కార్యక్రమాలు నిర్వహించామన్నారు. ఆలయ ఈవో నాగం సన్యాసరావు ఆలయంలో జరిగే ప్రత్యక్ష పూజా కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో భక్తులు నిర్వహిస్తున్న కార్యక్రమాన్ని ఆయన పర్యవేక్షించారు. ఈ కార్యక్రమం గరే సురేష్ మరియు భక్త బృందం వారిచే స్వామివారికి రథసప్తమి సందర్భంగా విశేష కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నామన్నారు.
ఆ, మీరు త్రీ నుంచి వెళ్తే నేను చెప్పిస్తాను. త్రీ థర్టీకి వెళ్ళిపోండి.
ధీశం శ్రియాధ్యాసిత వక్షసం త్రితచేతన బందారం శ్రీనివాసమహం భజే. పరమ పవిత్రమైనటువంటి రథసప్తమి మహాపర్వడి పుణ్యకాలంలో అనాదిగా సుమారు పన్నెండు వందల సంవత్సరాల క్రితం ఈ బ్రాహ్మణ వీధిలో స్వామివారు మనల్ని అనుగ్రహించే నిమిత్తంగా ఇక్కడికి వేయించేశారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా భక్తులందరి అర్చనలను వాళ్ళు సమర్పించేటువంటి భక్తిని స్వీకరిస్తూ అందరికీ వాళ్ళ కోరికను తీరుస్తూ స్వామివారు ఇక్కడ వెలిసి ఉన్నారు.
అట్లాంటి శ్రీ వెంకటేశ్వర స్వామి మనందరి కోసం అని చెప్పి ఇక్కడికి వచ్చారు. స్వామివారు ఇక్కడికి వెలవడానికి కారణం ఏమిటంటే కొండపల్లి జిల్లాలో ఎక్కడో దొరికారని భూమిలో, అక్కడి నుంచి ఇక్కడికి స్వామివారు తనంతట తాను ఆవేశపూర్వకంగా చెప్పి ఇక్కడ మనందరినీ అనుగ్రహించడం కోసం ఆయన ఇక్కడికి వచ్చారు. అంతేకాకుండా స్వామి తిరుపతి వెళ్ళాలంటే ఎంతో శ్రమ, అట్లాంటిది శ్రమ లేకుండా ఆయన మనకి దగ్గరలోకి వచ్చాడు. వెంకటాచల పర్వతం ఎట్లాగో మనకి శేషాచల పర్వతాలు ఎట్లాగో ఈ మన ఇంద్రకీల పర్వతం, మన దుర్గా అమ్మవారు వెలిసినటువంటి ఇంద్రకీల పర్వతం వెంకటాచల పర్వతం లాగా అక్కడ పాపనాశనం ఎట్లా గొప్పదో ఇక్కడ మన కృష్ణానది అంత పాపనాశనంతో సమానమైన నదిలాగా అట్లాగా మనందరినీ కూడా అనుగ్రహించడం కోసం కొండ పైన కాకుండా కొండ కింద స్వామివారు ఇక్కడ వెలిశారు, ఇక్కడ మనల్ని అనుగ్రహించడం కోసం. అట్లా వెలిసిన స్వామికి ఇవాళ రథసప్తమి మహాపర్వడి పుణ్యకాలంలో సూర్యుడు స్వామి యొక్క అంశ. ఈయన సూర్య నారాయణమూర్తి అంటారు. సూర్య భగవానుడు త్రిమూర్తి స్వరూపుడు. మిగతా దేవతలందరూ కనపడరు మన ఎవరికి కూడా, కానీ ప్రత్యక్షంగా కనపడే దేవుడు సూర్యనారాయణమూర్తి. ఈయన విష్ణుమూర్తి యొక్క అంశ. అదితి కశ్యప ప్రజాపతి యొక్క తపఫలంగా స్వామివారు సూర్యుడుగా ఆదిత్యుడుగా అవతరించారు వారి యొక్క అనుగ్రహం అనుగ్రహించడం కోసం అని చెప్పి. అట్లాగా ఇవాళ రోజున ఆయన వాళ్ళకు పుత్రుడిగా జన్మించాడు. కాబట్టి సూర్య భగవానుడు మనకి ఏ ఏ దేవతలు లక్ష్మీ అమ్మవారిని కొలిస్తే ఐశ్వర్యం ఇస్తుంది. ఈశ్వరుని కొలిచారనుకోండి ఆయన మనకి ఏది కావాలంటే అది ఇస్తాడు. కానీ సూర్య భగవానుడు ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, పాడి పంటలు, పశువుల్ని అన్నిటినీ కూడా ఆయన్ని ఆరాధించిన వాళ్ళకి అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇవాళ రోజున ఎవరైతే భక్తితో శ్రద్ధతో సూర్య భగవానుని త్రిమూర్తి స్వరూపంగా ఉదయం పూట ప్రాతకాలం బ్రహ్మగా, మాధ్యాహ్నిక కాలంలో ఈశ్వరుడుగా, సాయంకాల సమయంలో శ్రీమన్నారాయణుడిగా మూడు రూపాలతో ఉంటాడు ఆయన. అట్లా ఉండేటువంటి స్వామిని ఎవరైతే భక్తితో ఇవాళ రోజున అర్చిస్తారో వాళ్ళందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలను ఇస్తాడు, భోగాలను ఇస్తాడు, భాగ్యాలను ఇస్తాడు. మహామహా వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సూర్య ఆరాధన చేయటం వల్ల వాళ్ళకి ఆ వ్యాధులన్నీ కూడా తొలగిపోతాయి. ఇవాళ రోజున సూర్య భగవానుడికి పన్నెండు రూపాలతో ఉండేటువంటి ఆయన ఇవాళ పూష అనేటువంటి ఒక రూపంతో ఉంటాడు. ఉత్తరాయణ పుణ్యకాలంలోకి స్వామి ప్రవేశిస్తాడు. కాలమంతా కూడా నిర్ణయించేది సూర్య భగవానుడు ఒక్కడే. సూర్యుడి వల్లనే ఇవాళ ఈ రోజు గడిచిందంటే సూర్యుడు ఉదయంతో మొదలవుతుంది, సూర్య అస్తమానంతో ఇది అయిపోతుంది అనమాట. అట్లాగా ప్రతి క్షణం కూడా సూర్యుని యొక్క కదలిక వల్లనే మనకి కాల ప్రమాణం ఉంది. సూర్యుడు లేకపోతే ప్రపంచం అంతా కూడా చీకటి, అంతా అంధకారమే. అట్లాంటి సూర్య భగవానుడు మన అందరికీ కోసం అని చెప్పి ఆయన అదితి కశ్యప ప్రజాపతి యొక్క కుమారుడుగా ఆ పరమాత్మ ఉద్భవించాడు సూర్య భగవానుడు. అందుకని ఆయన ఇవాళ రోజున ఎవరైతే భక్తితో శ్రద్ధతో ఆరాధన చేస్తారో వాళ్ళందరికీ కూడా చక్కగా ఆయుష్ను ప్రసాదిస్తాడు. మనకి ముందు కావాల్సింది ఆయుష్ ఉండాలి, ఆయుష్ తర్వాత ఆరోగ్యం ఉండాలి, ఆరోగ్యం తర్వాత ఐశ్వర్యం ఉండాలి. ముందు డబ్బులు కావాలనుకున్న ఉపయోగం ఏముంది? ఆరోగ్యం లేకుండా ఆయుష్ లేకపోతే అవన్నీ మిగతా ఉపయోగం లేదు. కాబట్టి ప్రధానంగా ఆయుష్నిచ్చేటువంటి వాడు ఆ సూర్య భగవానుడు. ఆ తర్వాత ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆ తర్వాత ఐశ్వర్యాన్ని ఇస్తాడు. అట్లాగా ఈ ప్రపంచంలో మన మనుష్యుడు ఒక్కడికే కాదు, సకల చరాచర జీవులన్నిటికీ కూడా స్వామి సూర్య భగవానుడే భోజనాన్ని పెట్టేది, పోషక. అందుకనే సూర్య నారాయణమూర్తి అంటారు. అందరికీ కూడా విష్ణుమూర్తి పోషకకారకుడు. సృష్టి చేసేది బ్రహ్మదేవుడు, లయం చేసేది పరమేశ్వరుడు, పోషించేది విష్ణుమూర్తి. అందుకని ఈయన్ని సూర్య నారాయణమూర్తి అని చెప్పంటారు. త్రిమూర్తి స్వరూపంగా ఉన్న ప్రత్యేకంగా ఈయన వలన జగత్తు మొత్తానికి ఆహారం రావాలంటే సూర్య కిరణాలు ఉన్న చోటే పాడి పంట అన్ని సమృద్ధిగా పండుతాయి. సూర్యకిరణాలు లేవనుకోండి, అక్కడ పాడి పంట పశువులు సమృద్ధిగా ఉండవు. అట్లాంటి పవిత్రమైనటువంటి ఇవాళ రోజున మన వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో భక్తులందరూ కూడా దేవాలయ ఆలయ కార్య నిర్వహణాధికారి యొక్క పర్యవేక్షణలో భక్తులందరూ కూడా మన గర్రె సురేష్ గారు వీళ్ళందరూ కూడా గత కొన్ని సంవత్సరాలుగా స్వామి యొక్క కైంకర్యంలో ఈ సేవలన్నీ కూడా సప్త వాహన సేవ అని చెప్పి ప్రవేశపెట్టి అందరూ కూడా తమ భక్తినంతా కూడా చాటుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా పరమేశ్వరుడైన శ్రీమన్నారాయణుడు ఆయురారోగ్యాల్ని, భోగాలని, భాగ్యాల్ని, సత్సంతానాన్ని అన్నిటినీ కూడా కలగజేయాలని చెప్పి మనసా వాచ కర్మణ కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
Like, subscribe and press the bell icon for new updates.